Hi, hello, good morning అందరికీ. ఎలా ఉన్నారు? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళైతే మీరు ఒక వ్లాగ్ చూస్తారు. మీరు ఇక్కడ చూసేది వచ్చి యాక్చువల్లీ నేను ఈవినింగ్ షూట్ చేస్తున్నాను, ఫైవ్ థర్టీకి అనమాట. క్లైమేట్ కొంచెం కూల్గా చల్లగా బాగుంది. అండ్ ఇక్కడ మీరు ఇందాక చూసారు కదా స్వామివారి తిరునామం దగ్గర, సో జస్ట్ ఇప్పుడే లైట్స్ అనేవి ఆన్ అయ్యాయన్నమాట. ఎందుకో ఈవినింగ్స్ అనేది ఆ టైమింగ్ని చూడడం అనేది చాలా ఇష్టం నాకు. నెక్స్ట్ వీడియోస్లో మీకు నేను అలాగే కూడా చూపిస్తాను చూడండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అలా అంటే లైట్లు వెలగక ముందు నుంచి అలానే చూస్తూ ఉంటాను. సో లైట్లు వెలగగానే అలానే మొక్కునేస్తామన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది ఈవినింగ్స్ టైం బయట ఉండడము. అండ్ ఇప్పుడు కూల్ క్లైమేట్ కనుక ఇంకా చల్ల చల్లగా హాయిగా ఉంటుందన్నమాట. సో వెదర్ అయితే సూపర్గా ఉంది. సో ఇవాళైతే మీరు ఒక వ్లాగ్ చూస్తారు. వ్లాగ్లో ఒక మంచి టేస్టీ రెసిపీతో పాటు ఒక మంచి Beautiful Place కూడా నేను మీతో షేర్ చేయబోతున్నాను. సో ముందుగా అయితే ఇక్కడ రెసిపీ చూపించేస్తున్నాను. vegetable pulao అనమాట. సో కొంచెం కొత్తగా ట్రై చేశాను. ఏంటనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకున్నాను, ఒక బౌల్ పెట్టుకున్నాను. గ్రౌండ్నట్ ఆయిల్ అనమాట. ఇది కూడా వుడ్ కోల్డ్ ప్రెస్ ఆయిల్ అనమాట. సో అదైతే నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ పట్టా, లవంగం, చెక్క, జాజి మొగ్గ, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ తీసుకున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి పొడవుగా తరుక్కున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక రెండు చిన్న ఉల్లిపాయలు, పెద్దది అయితే మనకు ఒకటైతే సరిపోతుంది. అండ్ టమోటాలు వచ్చేసరికి మూడు తీసుకున్నాను. అవి రెండు కూడా నేను ఇక్కడ గ్రైండ్ చేసి పేస్ట్ చేసేసాను అనమాట. సో అవి పేస్ట్ చేసేసి ఈ విధంగా ఇందులో కలిపేశాను. ఇది కొంచెం మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది. అండ్ పిల్లలు తినేటప్పుడు ఏంటంటే కొంతమంది ఆనియన్ ఇష్టపడరు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా మా వారికి ఆనియన్ నచ్చదని. సో ఇన్ కేస్ తను తినాలంటే ఇబ్బంది లేకుండా ఉండాలని అయితే ముందుగానే నేను గ్రైండ్ చేసి వేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ బై ఫోర్త్ స్పూన్ వేస్తున్నాను. ఫుల్ స్పూన్ అయితే కాదు. మీరు గమనించినట్లయితే నేను చాలా తక్కువ క్వాంటిటీ అంటే మసాలాలు చాలా వరకు తగ్గించాను. అండ్ ఆయిల్ కూడా చాలా తగ్గించాను. సో ఆయిల్ కూడా ఏంటంటే దాదాపు నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందు లాస్ట్ మంతే, ఫుడ్లో చాలా వరకు లైఫ్ స్టైల్లో చేంజ్ చేసుకుంటున్నానని. సో అందులో భాగంగానే ఇవన్నీ అనమాట. అండ్ ఇప్పుడైతే నేను కొద్దిగా రాక్ సాల్ట్ వేసాను. ఇవన్నీ కొంచెం మనకు ఆనియన్, టమోటా ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు కొంచెం వేపుకోవాలన్నమాట. అలాగే ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. సో ఇదంతా కొంచెం మనం పచ్చివాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ నేను ఇక్కడ వచ్చేసి స్టీల్ బౌల్ పెట్టుకున్నాను. త్వరగా మాడే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో మనం ఏ రెసిపీ చేసినా కొంచెం గమనించుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను క్యారెట్ అయితే ఒక నాలుగు వేస్తున్నాను, పావు కిలో ఉంటుంది అనమాట. అండ్ బీన్స్ కూడా నాకు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. సో బీన్స్ కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాను, క్యారెట్ కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాను. క్యారెట్ అయితే నాకు ఒక three hundred grams four hundred grams ఉంటుంది. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఈజీగా ఉంటుందన్నమాట, ఫోర్ క్యారెట్స్ ఇవి. బీన్స్ కూడా నేను ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. అలాగే మీల్ మేకర్ అనమాట. సో ఇది వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. మీల్ మేకర్ వచ్చి ఇవి మినీ మీల్ మేకర్ అనమాట. చాలా చిన్నగా ఉంటాయి, చూడ్డానికి మనకు బుడ్డ శనగల్లాగా అనిపిస్తాయి, బట్ కాదు. వేడి నీళ్ళల్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం సోక్ చేసామంటే మీల్ మేకర్ మనకు రెడీ అయిపోతుంది. సో ఈ కూరగాయలన్నీ కూడా మనకు కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. నేను పచ్చివి అలానే కట్ చేసి వేసాను, తనిగా అయితే నేను ఉడికించలేదు కనుక మనకి ఇక్కడ ఆనియన్, టమోటా ఇవన్నీ వేసాం కదా, సో దాన్ని వాటర్తోనే ఇక్కడ మనం మూత పెట్టడం వల్ల ఆవిరితోనే ఉడికిపోతుంది అనమాట. సో మూత పెట్టేసుకొని సిమ్లోనే బాగా మనం ఉడికి ఉడికించామంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను బఠానాలు అలాగే డబల్ బీన్స్ ఇవి వచ్చేసి నేను నైట్ నానబెట్టేసుకున్నాను, ఎండు అనమాట ఇవి, డ్రైవి. సో నైట్ నానబెట్టేసేసి మార్నింగ్ వచ్చి ఒక టెన్ మినిట్స్ నేను ఓవెన్లో ఉడికించుకున్నాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్ మైక్రోవేవ్ పెట్టాను అనమాట. మనకు అక్కడికి ఏంటంటే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనకు బాయిల్ అయి ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన ప్రాసెస్ అయితే మనకి ఇక్కడ సరిపోతుంది కనుక నేను ఇక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట. నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇంకా కూడా మనం చాలా వెజిటబుల్స్ వేసుకోవచ్చు. స్పెషల్లీ నేను ఆలు అయితే ఇంకా పెద్దవాళ్ళు తినకూడదు కనుక వేయలేదు. ఇంకా మనము చాలా కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఆలు వేసుకోవచ్చు, బఠానీలు, బుడ్డ శనగలు. ఆల్రెడీ నేను బఠానీ వేసాను. సో బుడ్డ శనగలు వేసుకోవచ్చు, బొబ్బర్లు వేసుకోవచ్చు, రాజ్మాలు వేసుకోవచ్చు. సో ఇంకా అయితే మనం చాలా చాలా వేసుకోవచ్చు అనమాట. సో మామూలుగా మనం అందరం చేస్తున్న చాలా పెద్ద మిస్టేక్ కూడా నేను ఇవాళ చెప్తాను మీకు. ఈ కూరగాయలన్నీ కూడా మనం ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా మనం కలిపేసిన తర్వాత మిరప్పొడి one and half teaspoon వేసుకున్నాను, ధనియాల పొడి వన్ స్పూన్ వేసుకున్నాను, బిర్యానీ మసాలా పౌడర్ వచ్చి one and half teaspoon వేసుకుంటున్నాను అనమాట. సో నేను ఇక్కడ మళ్ళీ నేను ఇది వేసాను కనుక గరం మసాలా అయితే నేను స్పెషల్లీ యాడ్ చేయట్లేదు. జస్ట్ ఈ మసాలాలన్నీ వేసేసాక ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక వన్ టు టూ మినిట్స్ మనం సిమ్లోనే మూత పెట్టామంటే సరిపోతుంది. మనకి ఇదంతా కూడా బాగా పడుతుందన్నమాట. అండ్ నేను ఇక్కడ వచ్చేసి ఇందులో మామూలుగా ఇక్కడ మనము ఎసురుకి వాటర్ వేసుకుంటాం కదా, ఈరోజు నేను మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు నేను కొబ్బరి పాలే యూజ్ చేస్తున్నాను. సో దానివల్ల ఏంటంటే కమ్మదనం బాగుంటుందన్నమాట. ఈ గ్లాస్తో నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో నేను త్రీ గ్లాసెస్కి గాను నేను మనము త్రీ అంటే సిక్స్ గ్లాసెస్ వేయాలి కదా, నేను ఫోర్ గ్లాసెస్ వరకు నేను ఫోర్ టు నాలుగు నాలుగు ముక్కాలు గ్లాస్ వరకు నేను కొబ్బరి పాలే వేసాను. మిగిలిన టూ గ్లాసెస్ వచ్చి మిక్సీ వేసిన ఇది ఉంటుంది కదా, సో ఆ వాటరు అండ్ బఠానీలు ఇవి ఉడికించిన వాటరు అవన్నీ కూడా నేను వేస్ట్ చేయను. సో వాటిల్లో కూడా మనకు విటమిన్స్ అవన్నీ ఉంటాయి కదా, సో నేను అందుకని ఆ వాటర్ కూడా నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. కేవలం వన్ అండ్ హాఫ్ స్పూ వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే నేను మామూలు వాటర్ వేసాను, మిగిలిందంతా కూడా కొబ్బరి పాలే అనమాట. సో టేస్ట్ అయితే నిజంగా చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే చాలా వరకు మనమందరం కూడా వెజిటబుల్స్ చాలా తక్కువ తీసుకుంటూ ఉంటాము. ఈ మధ్య నేను మీకు లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నాను కొత్తగా అని చెప్పాను కదా, సో అందులో భాగంగా వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. మామూలుగా మనం వెజిటబుల్స్ తనిగా చేస్తే ఏంటంటే అది తినము ఇది తినము అంటారు కదా, సో అందుకని నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నానంటే వీక్లీ వన్స్ ఇలాంటి వెజిటబుల్ రైస్, కాకపోతే ఇవాళ మాత్రం నేను ఈ బిర్యానీ మసాలా పౌడరు అలాగే ఈ మసాలా దినుసులు వేశాను. బట్ లాస్ట్ టైం అయితే నేను అవి కూడా వేయలేదనమాట. మసాలా దినుసులు మైనస్ చేసేసాను, అలాగే బిర్యానీ మసాలా పౌడర్ కూడా మైనస్ చేసేసాను అనమాట. సో దాదాపు మనకు అక్కడ మసాలాలు కూడా తగ్గిపోతాయి. సో కొబ్బరి పాలంతా కూడా మనం ఎసురు వేసేసుకున్న తర్వాత పుదీనా కూడా బాగా యాడ్ చేసేసుకోవాలి. కుదిరితే పుదీనా పేస్ట్ వేస్తే బెటరు, కొంతమంది ఆ పేస్ట్ని ఇష్టపడరు కనుక అలాగే ఫ్లేవర్ కోసం మనం ఆకులు వేసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పుదీనా ఉంటే వేసేసాను అనమాట. సో వేసేసాక ఈ ఎసురంతా కాస్త ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ నానబెట్టాను. సో ఆ రైస్ అంతా కూడా నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను అనమాట. సో యాడ్ చేసేసి మనం సిమ్లోనే పెట్టి ఉడికించుకున్నామంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనము ఎక్కువ కొబ్బరి పాలు వేసాం కనుక రైస్ అనేది ముద్ద కట్టదనమాట. సో కొబ్బరి పాల వల్ల ఏంటంటే అందులో కూడా మనకు ఆయిల్ కంటెంట్ ఉంటుంది కనుక రైస్ అనేది మనకు బాగా పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. సో మనం ఎక్కువ వెజిటబుల్స్ ఎలా తీసుకోవాలి అంటే చాలా వరకు మనం నేర్చుకున్నది ఏంటంటే మన ఫ్యామిలీకి కావాల్సిన అందరికీ కలిపి మనం ఒక హాఫ్ కేజీ చేస్తాము. సో రైస్ అనేది ఎక్కువ ఉంటుంది, వెజిటబుల్స్ అనేవి తక్కువ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం ఈక్వల్ రేషియోలో తీసుకోవాలని చాలామంది చెప్తున్నారు, బట్ చాలా మటుకు ఎవరు మారట్లేదు. సో ఇది కూడా నేను ఒకటే యాడ్ చేసుకున్నాను అనమాట. కాకపోతే అందరూ అన్నీ తినరు కదా, సో ఇలాంటివి ప్లాన్ చేసి నేను ఆల్రెడీ మీకు ఒకసారి లాస్ట్ టైం చూపించాను కదా. సో మధ్యలో ఇంకొక వీడియో అయితే నేను ఇంకా పోస్ట్ చేయలేదు. నేను ఎలా ప్లాన్ చేస్తున్నానంటే మామూలుగా మనం ఉప్మాలు ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, రెగ్యులర్గా మనము ఉప్మాలు కానీ వెజిటబుల్ రైసెస్, ఇప్పుడు నేను చేసిన వెజిటబుల్ రైస్లో కూడా ఇంకా మనం చాలా వేసుకోవచ్చు. బట్ ఈరోజు అయితే నేను ఉన్న వాటితోనే చేశాను.
వస్తున్నామా?
పెట్టుకొని మరీ మనం ఎక్కువ వెజిటబుల్స్, అప్పుడు ఏంటంటే మనం రైస్ తక్కువ తిన్నా కూడా మనకు నో ప్రాబ్లం అనమాట, కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. యాక్చువల్లీ రైస్తో పాటు రైతాలో కూడా మనం చాలా వెజిటబుల్స్ యాడ్ చేయొచ్చు. ఇంక ఇక్కడైతే నాకు టైం లేదు కనుక నేను చేయలేదు. బట్ నైట్కి అయితే నేను మళ్ళీ రైతా చేసినప్పుడైతే నేను మళ్ళీ ఇంకొంచెం కూడా నేను యాడ్ చేశాను అనమాట. సో మామూలుగా మనం రైతా అంటే పెరుగులో ఆనియన్స్ ఒకటి వేసేస్తాము, సో అది రైతా. మనం అలా కాకుండా కీరా వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ తురిమి వేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనం యాడ్ చేయొచ్చు అనమాట. కాకపోతే ఈరోజు ఏంటంటే కొద్దిగా తక్కువ ఉల్లిపాయ, కీరా అనేది ఎక్కువ వేస్ట్ చేశాను. కొంచెం సాల్ట్, రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను నేను. సో మామూలు అయోడైజ్డ్ సాల్ట్ అనేది అవాయిడ్ చేసేసాను అనమాట. సో రాక్ సాల్ట్ వేసాను, అలాగే జీలకర్ర పౌడర్ వేసాను. సో టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది. ఒట్టి పెరుగు పచ్చడే తినేయచ్చు అనమాట, అంత కమ్మగా ఉంటుంది. అండ్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను, మరీ ఎక్కువ తిగ్గా ఉంటే కలుపుకోవడానికి కొంచెం కష్టం ఉంటుంది. సో ఫైనల్లీ అయితే వేడి వేడి vegetable pulao అనేది రెడీ అయిపోయింది. అండ్ విత్ వెజిటబుల్ రైతా అనమాట. ఇందులో అయితే నేను నైట్కి మళ్ళీ కొంచెం క్యారెట్ కూడా తురిమి వేసాను, చాలా బాగుంది. అండ్ మనం బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. బీట్రూట్ కొంతమంది కలర్ సరిగ్గా ఇష్టపడని వాళ్ళైతే క్యారెట్తో సరిపెట్టుకోవచ్చు. అండ్ కొత్తిమీర వేసుకోవచ్చు, చాలా అంటే చాలా వేసుకోవచ్చు అనమాట. సో టేస్టీ vegetable pulao అయితే రెడీ అయిపోయింది విత్ రైతాతో. సో మీకు ఎలా అనిపించింది కింద కమెంట్స్లో చెప్పండి. మామూలుగా మనము వాటర్తో చేసేదానికి కొబ్బరి పాలతో చేసేదానికి టేస్ట్ అయితే ఖచ్చితంగా తేడా ఉంటుంది. అండ్ మనకు బాగా పొడి పొడిగా అవుతుంది. టేస్ట్ అయితే ఒక మంచి ఫ్లేవర్ అనమాట. మనకు కోకోనట్ రైస్ ఎలా ఉంటుందో అంత మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ కొబ్బరి పాల వల్ల మనకు ఫ్యాట్ అని చాలామంది అనుకుంటారు, బట్ కొబ్బరి పాలు అనేవి మనకు నిజంగా చాలా హెల్దీ. మనకు తెలియని విషయాలు చాలానే ఉన్నాయండి. సో ఒక్కొక్కటి మనం నేర్చుకుంటూ వెళ్ళాలన్నట్లు నేను ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాను. సో కొబ్బరి పాలు అనేవి మనం రెగ్యులర్గా తీసుకున్నా కూడా మనకేం కాదు, ఇంకా చెప్పాలంటే చాలా హెల్దీ అనమాట. సో ఫైనల్లీ అయితే టేస్టీ vegetable pulao విత్ రైతాతో అండ్ కీరా కూడా వడ్డించాను. చెప్పాను కదా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. సో సర్వ్ చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా క్యారెట్, కీరా ఇవన్నీ కూడా అలవాటు చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఒక మంచి మీల్ ఇచ్చినట్లు అనమాట మనం పిల్లలకి ఇచ్చినప్పుడు. ఇలా కొంచెం కొత్తగా ట్రై చేశాను. సో బాగుందనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక Beautiful Place మీకు చూపిస్తున్నాను. దీని గురించిన పూర్తి డీటెయిల్స్ అయితే నేను త్వరలో ఒక ఫుల్ వీడియో అయితే నేను మీకు డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఇక్కడ ఏంటంటే ఇది మా తిరుపతిలో మంచినీళ్ళ గుంట అంటారు, ఆ ప్లేస్ అన్నమాట ఇది. ఇప్పుడు వర్షాలకైతే ఫుల్ వాటర్ వచ్చేసాయి ఇక్కడ. అండ్ మీకు ఇక్కడ కొంచెం నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను. ఇక్కడ ఇంకొక సర్ప్రైజ్ ఉందన్నమాట. సో వాటర్కి అవతల ఒక చెట్టు కనిపిస్తుంది కదా, సో ఆ చెట్టు కింద ఒక్కసారి మీరు గమనించండి. చెట్టు కింద గమనించినట్లయితే స్వామివారు పడుకుని ఉంటారనమాట. సో గోవిందరాజుల స్వామి అంటారు, మీకు బాగా కనిపిస్తుంది అనుకుంటా. సో దశావతారం సినిమాలో మీరు చూసారు కదా, ఒక స్వామిని కట్టేసి ఆ శిలని అలాగే సముద్రంలో వేసేస్తారు, గుర్తుందా మీకు? సో అదే శిల అనమాట ఇక్కడ. సో ఇదే దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. సో అలా చెన్నైలో వేసేస్తే అలా కొట్టుకుని వచ్చిన దాన్ని అప్పట్లో కొంతమంది తీసుకొచ్చి తిరుపతిలో పెట్టారనమాట. సో ఈ ఇక్కడ ఉన్న ప్రాంతానికి ఈ ఈ ఇక్కడ మీరు చూస్తున్న కోనేరు దగ్గర అక్కడున్న స్వామికి అది చరిత్ర. సో చాలానే ఉంది చెప్పుకోవాలంటే. సో నేను అదంతా కూడా మీకు త్వరలో ఒక మంచి వీడియో అయితే నేను చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను లోపలికి వెళ్ళలేదు. సో మీకు ఒక్కసారి ఇంకా కొంచెం క్లియర్గా చూపించడానికి చూపిస్తున్నాను చూడండి, కనిపిస్తుంది కదా. సో సేమ్ అనమాట, దశావతారం మూవీలో స్వామిని వేస్తారు కదా, సో సేమ్ అదే అనమాట. ఇది వచ్చేసి నరసింహతీర్థం రోడ్లో ఉంటుంది, నియర్ వచ్చి శివాలయం అనమాట. సో ఈ ప్లేస్తో నాకైతే ఒక మంచి అవినాభావ సంబంధం ఉంది. సో అదేంటి అండ్ ఈ కథ ఏంటి, ఈ కోనేరు ఏంటి, ఈ స్వామి చరిత్ర ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే క్లియర్గా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఒక చిన్న పని మీద నేను ఈ రూట్లో వెళ్తున్నాను. సో ఈ రూట్తో అయితే నాకు ఒక మంచి రిలేషన్ ఉందని చెప్పొచ్చు. సో అలా కాసేపు ఆగి వ్లాగ్లో అయినా సరే మీకు ఒక చిన్న క్లిప్పింగ్ అనేది మీకు యాడ్ చేద్దాం అన్నట్లు నేను ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. సో వర్షాలకైతే ఎక్కడ చూసినా వాటర్ అనేది నిజంగా ఇలాంటి కోనేరులు అయితే చాలా బాగా ఉన్నాయి. నిజంగా కళ్ళకి ఎంత ఆహ్లాదంగా ఉందో ఇవన్నీ చూస్తూ ఉంటే, చాలా బాగుంది కదా.
నెక్స్ట్ వీడియోస్లో షూర్గా నేను లోపలికి వెళ్ళి దగ్గరగా మీకు ఇవన్నీ చూపించి ఆ చరిత్ర ఏంటి, ఆ కథ ఏంటి అనేది కూడా నేను మీకు క్లియర్గా షేర్ చేస్తాను. ఓకేనా? సో ఇవాళైతే ఇదే అండి, ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఒక Beautiful Place ఇది, కోనేరు అంటారు దీన్ని. దాదాపు ఇక్కడ మనకు ఎప్పుడు కూడా వాటర్ ఉంటాయి. అండ్ మేము ఒకప్పుడు దాదాపు ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇంట్లో తాబేళ్ళ తాబేళ్ళు చిన్న చిన్న తాబేళ్ళు పెంచేవాళ్ళము. సో ఆ తాబేళ్ళు అయితే కొంచెం ఫైట్ చేసుకుంటున్నాయి అన్నట్టు ఇంకా ఇంట్లో పెట్టుకోలేక బయట వదిలేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఈ కోనేరులోనే వదిలామన్నమాట. సో అదొక స్వీట్ మెమరీ మాకు. సో ఈ రూట్లో వెళ్ళినప్పుడల్లా మా తాబేళ్ళు పెద్దవైపోయి ఉంటాయి, మా తాబేళ్ళు ఏం చేస్తుంటాయో, మా తాబేళ్ళ పేర్లు కూడా పెట్టుకున్నాం అనమాట రెండు. సో రాము సోము అని. సో ఏం చేస్తుంటాయో అని మేమైతే ఎప్పుడు తలుచుకుంటూ ఉంటాం వాటిని. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించినది కింద కమెంట్స్లో చెప్పేయండి. అండ్ మరొక మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.